ఆరు వందల ఇరవై మూడు జాయింట్ ఎల్పిఎం ఇష్యూస్ అన్ని క్లియర్ చేసేసాం సార్. ఇంకా ఏమైనా కండక్ట్ చేసి ఇలా సర్వీస్ అనేది అనేబుల్ ఉంది, సో మీ విఎస్కి కానీ లేదా మీ మండల సర్వేర్ కానీ అప్రోచ్ అవ్వండి, సో క్లియర్ చేస్తాం అనేది చెప్తున్నాం సార్. ఆ విధంగా ద్వారకా తిరుమల ఇష్యూస్ అయితే మోస్ట్లీ రిజాల్వ్ అయిపోతున్నాయి సార్. ఇంకా ఎక్స్టెంట్ వేరియేషన్స్ ఎలా ట్యాకిల్ చేయాలనేది ఒక స్పెషల్ మండల్ టీమ్ని సార్.
ఇప్పుడు నువ్వు చెప్పిన ప్రకారం ఇంత క్లియర్ కట్గా చెప్పట్లేదు వాళ్ళు పోయింది అనే వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు అంతే.
ఎస్ సార్. జనరల్గా సార్ వన్స్ రీసర్వే చేసేంత వరకు ఫైవ్ దాకా వస్తుంది సార్. రీసర్వే అయిన తర్వాత రికార్డ్స్ అంతా తహసీల్దార్కే ఉంటుంది సార్. సో ఎవ్రీథింగ్ మెయింటెనెన్స్ అనేది తహసీల్దార్ దగ్గరే ఉంటుంది సార్. ఏమైనా షేప్ దాంట్లో బౌండరీస్ ఏమైనా డిస్క్రిపెన్సీస్ అయినా ఉంటే తహసీల్దార్ నుంచే అసిస్టెంట్ డైరెక్టర్కి ప్రపోజల్ వస్తే మేము ఎనేబుల్ చేస్తాం సార్. అది.
D M civil supplies, D M civil supply. So next body meeting ఉంది కాబట్టి ఉంటారు.
సమావేశం అధ్యక్షత వహించిన జడ్పీటీసీ గారికి, అధికారులకు, సిఇఓ గారికి అందరికీ నా నమస్కారం.
మీ దృష్టి మీదైనా సబ్జెక్ట్ అది పిఆర్ ఆర్ఎండి
ఆర్అండ్బి.
దాంతో ఇంకొక సబ్మిషన్ ఏంటంటే సార్, పోయిన స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకి ఇమీడియట్గా ఫండ్స్ వచ్చే పరిస్థితి కూడా బాగా లేదు కాబట్టి మనం జిల్లా పరిషత్ నుంచి ఏమన్నా ఇమీడియట్గా టెంపరీ రిపేర్స్ చేసి వాటిని ట్రాఫిక్ వర్తి చేయడానికి ప్రపోజల్స్ అడిగి ఉన్నారు సార్.
ఓకే
దానికోసం మనము దాదాపు రెండు వందల ముప్పై నాలుగు రోడ్లు అంటే ఇంపార్టెంట్ రోడ్లు మాత్రమే పెట్టాం సార్. దాదాపు ఆరు వందల కిలోమీటర్ల కోసము రెండు వేల ఐదు ఇరవై ఐదు కోట్లకు ప్రతిపాదనలు పంపించున్నాం సార్ జిల్లా పరిషత్కి. మధ్యాహ్నం జనరల్ బాడీలో ఏమన్నా డెసిషన్ తీసుకుంటే కొద్దిగా మన రోడ్లన్నీ బాగుపడి ప్రజలకు సౌకర్యాలు మెరుగుపరుస్తారని అనుకుంటున్నాం.
Okay, thank you. Jangareddygudem Srinivasapuram మాకు ఈ గారు తెలుసు, ఆ రోడ్డు కొంచెం త్వరగా స్టార్ట్ చేయండి. మన ఏఐబి వన్ బిల్లు బిల్లు ఇచ్చాం వాళ్ళకి.
అవునవును చేస్తాను, చెప్తాను సార్, చేస్తున్నాను సార్, రెస్టోర్ చేశారు, చేస్తున్నాను.
ఫర్దర్ వర్క్ కొంచెం స్టార్ట్ చేయండి. కాంట్రాక్టర్ మీరు కొంచెం స్పీడ్ చేయండి, అది స్టార్ట్ చేయలేదు అది
కాంట్రాక్ట్ పిలిపించాము సార్, నేను కూడా వచ్చి అన్ని రోడ్లు చూశాను.
అనే నువ్వు అది కాదు, కాంపౌండ్ కిందలు పట్టించుకో.
అది
బై మిస్టేక్ అది ఏంటంటే ఆ రోడ్డు కొంచెం ములగలంపల్లి రోడ్డు అని
మేము పెద్ద రోడ్లు
ఏఐబి
పరిస్థితి
ఏఐబి వన్ బిలో ఉంది, పాట్ బిల్ ఇచ్చాం మనం.
రోడ్లో ఉంది సార్, అది పేమెంట్ కూడా అయింది సార్.
ఫర్దర్ పేమెంట్ అయింది, ఫర్దర్ వర్క్ స్టార్ట్ చేయాలి.
వాళ్ళకి వాళ్ళకి ఏదో డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేశాము. నేను రోడ్లన్నీ చూశాను సార్, అవి వాళ్ళు చేస్తున్నారు సార్, చేస్తారు
మా మీరు విజిట్కి వచ్చారు అక్కడ,
ఉన్న
చేస్తున్నారు.
అదే తెలిసింది నాకు. అది
ఉన్న పడవలో ప్రయారిటీ మంచి లేదు లేకుండా అయిపోయింది.
మెటల్ వరకు వేసిన రోడ్లన్నీ కూడా బీటీ కంప్లీట్ చేయమన్నారండి.
ఎవరు చేస్తారు ఆ రోడ్డు? ఏబి పేరుగా ఉంది,
అనుకుంటు కదా
ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అండి అది.
దాని చేయమని
దాంట్లో మనము స్టార్ట్ చేయని వర్కులన్నీ క్యాన్సిల్ చేశారు, డౌన్ సైజ్ చేసి హాఫ్ జరిగినవన్నీ కూడా కంప్లీట్ చేయమన్నారు సార్.
ఇస్తున్నారంటే
మార్చి వరకు ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చారు సార్ టైం. ఇప్పుడు ఇప్పుడు ఫండ్స్ కూడా ప్రాబ్లం లేదండి, చేసేస్తాం, అన్నీ చేయిస్తాం సార్.
ఏబి వన్ బిలో జంగారెడ్డి కూడా కొంచెం కాంట్రాక్ట్ మూవ్ అయ్యాడు. ఈ కూడా చెప్పారు కానీ కొంచెం స్టార్ట్
నేను రెండుసార్లు మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్ కూడా పెట్టాను సార్. వాళ్ళందరూ మార్చిలో కంప్లీట్ చేశారు.
ఏదన్నా ఫండ్స్ వస్తుంటే
మీరు కూడా విజిట్ చేశారని తెలిసింది నాకు.
వచ్చారు సార్, చూశారు.
కాంట్రాక్ట్లు కూడా యాక్టివ్గా ఉంటారు.
అంటే వాళ్ళకి ఏదో కొద్దిగా డీవియేషన్స్ కావాలని నన్ను పిలిచారు సార్. అది.
ఏదన్నా బిల్స్ వస్తుంటే కొంచెం కాంట్రాక్ట్లు కూడా ముందుకు వస్తారు.
ఇరిగేషన్ సర్కిల్ పరిధిలో మేజర్, మీడియం, మైనర్ ఇరిగేషన్ పరిధిలో రెండు లక్షల ఇరవై ఐదు వేలు నూట డెబ్బై ఎకరాలు ఉందండి. మొత్తం అన్ని మండలాల్లో విస్తరించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుగా ఫసలి పద్నాలుగు ముప్పై ఐదు పంటకు గాను ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి కాలువలు నీటి విడుదల చేయడం అయిందండి. అన్ని వరినాట్లు అయ్యి అయిపోయినాయండి. పూర్తిగా నీటి నీటి వినియోగ సంబంధించి జరిగిందని చెప్తున్నామండి. ఓఎండ్ఎం యాక్షన్ ప్లాన్లో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో కాలువలు, డ్రైన్లు తోడు తొలగింపు పనులకు గాను రెండు వందల ఒకటి పనులకు గాను తొమ్మిది వందల పదకొండు లక్షలకి ప్రభుత్వం వారి నుండి అనుమతులు లభించడం జరిగిందండి. ఆ పనులన్నీ వివిధ దశల్లో ఉన్నాయండి. ఈ వరకు యాభై ఒక్క పనులకు గాను నాలుగు వందల ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలకు స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ నందు ఆమోదం ఇచ్చి ఉన్నారండి. అవి
గట్టు దిగిపోయింది, మీకు ఐడియా ఉన్నాడు.
అవును సార్, అవును అవును సార్, చిన్నవాళ్ళు అవును సార్, అవును సార్, అవును
జంగారెడ్డి మండలంలో చిన్నవాడు చాలా పెద్ద ట్యాంక్ అది, వన్ సిక్స్టీ ఏకర్స్ ఎంత ఉన్నది అది. అలాగే వదిలేసాం మనం, అది వాటర్ వచ్చి వెళ్ళిపోతుంది.
సార్, చేపిస్తాను సార్ నేను.
అది ఏదన్నా మార్గం చూస్తే పోనీ ఇంకా ఎంపీ గారు, పిఏ గారు కూడా ఇక్కడ ఉన్నారు, ఆయన ఒకసారి విజిట్ చేశారు దాన్ని.
అలాగే సార్,
ఏదన్నా మనం ప్రపోజల్ పెట్టి చేద్దాం.
చేపిద్దాం సార్. నేను ఇమీడియట్గా స్టార్ట్ చేపిస్తాను.
చాలా పెద్ద పెద్ద ట్యాంక్ అది.
ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాను సార్. రెనోవేషన్ అని చెప్పి ఆ త్రిబుల్ ఆర్ చేయడానికి ప్రతి చెరువుకి మనం ఎస్టిమేట్లు తయారు చేస్తున్నాం సార్. తోడు తొలగించుకోవడానికి అంటే సిల్ట్ రిమూవల్కి ప్లస్ మన సర్ప్లస్ బియర్స్ రిపేర్కి వాటికి ఆల్రెడీ ఆమోదముద్ర మన
తూములు, సర్ప్లస్ వేవ్స్ తూములు.
అవును సార్, అవన్నీ తీయడానికి కానీ మన ప్రపోజల్ అయితే తయారు చేస్తున్నాం సార్. మూడో కూడా సబ్మిట్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు చెరువులో రూపాయి రెండు ఏదో పర్మిషన్స్ ఉంటాయి కదా, ఉన్నాయండి ఇప్పుడు?
ఆ పర్మిషన్స్ ఉన్నాయి సార్, ఇస్తున్నాం సార్ మనం.
అన్లోడ్ పాయింట్ చేస్తే మీకు వన్ రూపీయా కట్టాలంటుందండి.
అవును సార్, అవును సార్, ఉన్నాయి సార్.
ఆ స్కీమ్ రన్ అవుతుంది సార్.
మొన్న మొన్నటి నుంచే ఇచ్చారు సార్, రీసెంట్గా రీవర్క్ చేశారు సార్, ఇచ్చారు.
మళ్ళీ రీసెంట్గా రెన్యూ చేశారు. సార్ డిజిటల్ అంటే ఏదో సమ్ స్టేజ్ వైజ్ ఏదో చేయాలన్నారు కదా,
అంటే అంటే అది మామూలుగా ఉంటుందండి. ఇప్పుడు before starting of the work మనం ఫోటో తీసుకోవాలి, తర్వాత ఆ, అంతే అండి.
డిపార్ట్మెంట్ ప్రకారం మీరు చేసుకుంటారు సార్. నేను అడిగేది అది కాదు, ఏదో డిజిటల్ కంటే
అంటే పేమెంట్ ఇప్పుడు నిధి పోర్టల్ ఉందండి, సిఎఫ్ఎంఎస్ బోర్డు, వాటికి అవి అది దీనికి వర్తించదు అది.
నిధి నిధి అదే ఆ పాయింట్. అది వేరు, ఇది వేరు. నిధి పోర్టల్ వేరు, ఈ మన జడ్పీ సబ్జెక్ట్ వేరు.
ఇది అంటే స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ అన్ని కూడా Nidhi government of India funds
ఇప్పుడు జడ్పీ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండి. ఇది అది వేరు, ఇది వేరా?
ఏమైనా ఏమండి?
నిధి పోర్టల్ వేరు, మన జల్పీ వేరా?
ఆ,
ఇప్పుడు నిధి పోర్టల్లో చేసే అయితే డిజిటల్ చేయాలి,
ఆ, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ అండి, ప్రైమ్ మినిస్టర్ గవర్నమెంట్ అంతే.
ఇవైతే రెగ్యులర్ ప్రాసెస్లో వెళ్ళిపోతాయి ఇవన్నీ.
దానికి సర్వీస్ ఇవ్వమంటే మీ సర్టిఫికేట్ కావాలన్నారు. అది మీ ఇష్యూ ఉన్నా ఉండదు మీ దృష్టిలో సబ్జెక్టు.
మా సర్ మా సర్టిఫికేట్ అవసరం లేదండి, ఆ విషయం తెలియపరిచాం. డ్రింకింగ్ వాటర్ కంపల్సరీ అండి. అంటే మనిషి
మస్ట్ కదా అది సర్వీస్ ఇవ్వచ్చా వాళ్ళు? మీ
డైరెక్ట్ ఇచ్చేసి ఆర్డబ్ల్యూఎస్ అన్ని గ్రామాలకు అదే చేస్తారండి.
ఆపర్ ఆపర్ అని అదిగే చెప్తాను మీకు. మీరు మీకు తెలుసో తెలీదో ఎస్సీ గారు, మీ ఏఈ గారిని ఒకసారి కాంటాక్ట్ చేయండి. పేరంపేట అని జంగారెడ్డి మండలంలో పేరంపేట గ్రామ పంచాయతీలో వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతుంటే గ్రామ పంచాయతీ ఫండ్స్తో బోర్ వేశారు. ఎలక్ట్రికల్ వాళ్ళని అడుగుతుంటే ఎస్సీ ఎలక్ట్రికల్ ఉన్నారండి,
అన్నా ప్రాబ్లం సార్.
ప్రాబ్లం ఉంది, పక్క రైతు అబ్జెక్ట్ చేస్తున్నాడు.
కలెక్టర్ అబ్జెక్ట్ చేస్తే కలెక్టర్ గారు సాల్వ్ చేస్తారు. అంటే ఆర్డీఓ గారు కంప్లైంట్ ఉంటే కలెక్టర్ గారు ఎంక్వైరీ ఆఫీసర్ చేస్తారు. చేసి based on that report action తీసుకుంటారు.
సార్ సార్ ఒక చిన్న సబ్మిషన్ సార్, దానికి దానికి సంబంధించి కోర్టు కూడా డిస్మిస్ చేసింది డిస్మిస్
డ్రింకింగ్ వాటర్కి ఏం ప్రాబ్లం ఉండదండి.
మరి చేసినప్పుడు ఫర్దర్ ప్రొసీడ్ అవ్వచ్చా మనం?
చేసింది డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అండి.
ఇదేమో ఇస్తాం.
డ్రింకింగ్ వాటర్ కదండి కంపల్సరీ.
ఏదైనా ఇష్యూ ఉంటే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టుకుని
ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి సెక్రటరీని మీకు అప్లై చేయమంట,
ఓకే. అసలు అడగలేదండి, అడగ అడగట్లేదు, అడగకూడదు
కొట్టేసిందండి, దానిలో ఇష్యూ ఏం లేదు.
అదే కోర్టు పెండింగ్ అని తెలిసింది నాకు.
కదా.
అది డిస్పాచ్ అయిపోయింది అనుకోవట్లో.
లేదు కొట్టేసింది సార్, అయిపోయింది అయిపోయింది మాకు కాపీ కూడా వచ్చింది.
ఫర్దర్ మా డీకో గారు మీరు ఇక్కడ ఉన్నారు సందర్భాన్ని బట్టి అక్కడ ఆ విలేజ్లో వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక రైతు వల్ల విలేజ్ అంతా ప్రాబ్లం అవుతుంది సార్. అది ఒక్కసారి మీరు మీ సెక్రటరీ గారు గారిని రెఫర్ చేసి, అంటే జంగారెడ్డిగూడెం మండలం పేరంపేట విలేజ్.